ఇక్కడ స్ప్రెడ్షీట్లో ఒక కంప్యూటర్ సేల్స్ డేటా ఉంది. ఇక్కడ చూడండి, ఒక సెలక్షన్ బాక్స్ ఉంది. సెలక్షన్ బాక్స్లో నేను సెలెక్ట్ డ్రాప్ డౌన్ లిస్ట్ ఉంది, దాని నుంచి నేను సెలెక్షన్ చేస్తాను చూడండి. AVERAGE 1,08,544, maximum sales amount 3,42,575. ఈ రకంగా 1 మంత్ డేటాలో మనం ఒక ఓవర్ వ్యూ లాగా చూసుకోవచ్చు. మ్యాక్సిమం ఎంత అయింది, మినిమం ఎంత అయింది, సమ్ ఎంత అయింది, AVERAGE ఎంత అయింది, ఎన్ని సేల్స్ అయినాయి, ఆ రకంగా ఎంతమంది కస్టమర్స్ వచ్చినారని మనం చూసుకోవచ్చు. ఇది ఎట్లా అయింది? ఇక్కడ ఒక ఫార్ములా ఉంది, ఇఫ్స్ అనే ఫార్ములా. ఇంత పొడవు ఉంది కదా ఫార్ములా, అప్పు చాలా కష్టమైందని అనుకోకండి. ఇందులో ఏం లేదు, అంతా రిపిటేషన్. నేను అదే ఫార్ములా ఇక్కడ ఎంటర్ చేస్తా చూడండి. Is equal to IFS, ifs అనమాట. Bracket open, this is equal to, this is equal to ఏంటిది? సమ్ అయితే, SUM some అయితే ఏం కావాలి? సమ్ అనే ఫంక్షన్ ఎగ్జిక్యూట్ కావాలి. సమ్ దేని సమ్ కావాలి? ఈ టు ఈ, ఈ కాలంలో ఉన్నది కదా amount, E column E, bracket close, comma. మళ్ళీ ఇప్పుడు ఏం కావాలి? Average. If I10 is equal to, I10 is equal to average, average అయితే ఏం కావాలి? AVERAGE అనే ఫంక్షన్ ఎగ్జిక్యూట్ కావాలి. AVERAGE AVERAGE bracket, మళ్ళీ ఏంటిది? ఈ నుంచి ఈ వరకు, బ్రాకెట్ క్లోజ్, కామా. మళ్ళీ again I10 is equal to max, I10 is equal to max అయితే, MAX అయితే ఏం కావాలి? MAX అనే ఫంక్షన్ ఎగ్జిక్యూట్ కావాలి. MAX ఈ నుంచి ఈ వరకు, బ్రాకెట్ క్లోజ్, మళ్ళీ కామా, కామా పెట్టేసాము. మళ్ళీ I10 is equal to ఏం కావాలి? సపోజ్ మినిమం, MIN, మళ్ళీ ఏం కావాలి? మినిమం అనే ఫంక్షన్ ఎగ్జిక్యూట్. ఇది అంతే, అన్నీ అంతే, అన్నీ ఈ నుంచి ఈనే, ఈ నుంచి మన అమౌంట్ ఈలో ఉంది కదా, ఈ నుంచి ఈ అనేది మినిమం ఫంక్షన్, కామా. ఇప్పుడు మళ్ళా COUNT అనేది ఉంటే I10 is equal to count, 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 then inverted commas close, comma. ఏం కావాలి? COUNT అనేది ఎగ్జిక్యూట్ కావాలి, COUNT. దేని COUNT? ఈ నుంచి ఈ వరకు. దీన్ని క్లోజ్ చేసి మినిమం అయిపోయింది, మ్యాక్సిమం అయిపోయింది, ఆ తర్వాత AVERAGE అయిపోయింది, సమ్ అయిపోయింది. ఇప్పుడు బ్రాకెట్ క్లోజ్, ఎంటర్. చూసారా? ఇప్పుడు మనం సెలెక్ట్ చేద్దాం చూడండి. మ్యాక్సిమం సెలెక్ట్ చేస్తాను నేను. మ్యాక్సిమం మ్యాక్సిమం సెలెక్ట్ చేద్దాం. ఇక్కడ సేమ్ అమౌంట్ వచ్చిందా లేదా? ఈ రకంగా మన బిజినెస్ యొక్క ఓవర్ వ్యూను డిఫరెంట్ మన క్రైటీరియా అంటే మన కేపీఐస్ మనము డ్రాప్ డౌన్లో పెట్టుకొని కరస్పాండింగ్ అమౌంట్ను మనం ఇమ్మీడియట్గా చూసుకోవచ్చు. ఇది ఎక్సెల్లో ఈ రకమైనటువంటి ఓవర్ వ్యూను మనం క్రియేట్ చేసుకోవచ్చు.